నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణ పనులకు నగర ప్రజలంతా సహకరించి వ్యర్థాలను వీధుల్లో వేయకుండా నిర్దేశించిన డస్ట్ బిన్లలో మాత్రమే వేసి స్వచ్ఛ నెల్లూరు సాకారానికి సహకరించాలని కమిషనర్ నందన్ విజ్ఞప్తి చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికను కార్పొరేషన్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అనంతరం కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ టిడ్కో గృహ నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయనున్నామని తెలిపారు. వివిధ కారణాల వల్ల లబ్ధిదారులకు కొన్ని గృహాలు మంజూరు కాలేదని, వాటి కోసం గతంలో చెల్లించిన మొత్తాలను తిరిగి లబ్ధిదారులకు అందిస్తామని కమిషనర్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదికకు ఇప్పటివరకు నలభై మూడు ఫిర్యాదులు రావడం జరిగింది. ఇందులో town planning, engineering, public health, అదేవిధంగా టిడ్కో హౌసెస్ సంబంధించి వివిధ రకాల రిప్రజెంటేషన్ ఇచ్చారు. వీటన్నిటికీ సంబంధించి కూడా సకాలంలో సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి సంబంధిత అధికారులు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా టిడ్కోలకు సంబంధించి ఇప్పటికీ ఎవరినైతే గతంలో కర్టైల్మెంట్ కింద వెళ్ళారో వారు తిరిగి మళ్ళీ ఇవ్వ ఇల్లు ఇవ్వాలని చెప్పి కోరుతున్నవారు, అదేవిధంగా కర్టైల్మెంట్ కింద తీసేసిన వాళ్ళు వారు కట్టినటువంటి బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ తిరిగి ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నటువంటి వారు. దాంతోపాటు ఈ మధ్యకాలంలో గత రెండు వారాలుగా శానిటరీ వర్కర్స్ స్ట్రైక్ చేస్తుండడం వల్ల శానిటేషన్ సంబంధించిన సమస్యల గురించి కూడా దృష్టి తీసుకురావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నగర ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. శానిటేషన్ వర్కర్స్ యొక్క కొరత దృష్ట్యా శానిటేషన్ అనేటువంటిది రాత్రులు పగలు శానిటరీ విభాగం అంతా కూడా సెక్రటరీలు అందరూ కలిసి చేస్తున్నారు. అయినా ప్రజలు ఈ వారి ఇళ్లలో ఉన్నటువంటి చెత్తను ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద కాలువల్లో పడవేయకుండా మీ స్ట్రీట్ కార్నర్స్లో కానీ లేదా కాంపాక్టర్ బిన్స్ కానీ పెట్టున్నారు. దయచేసి ఆ బిన్స్ వద్ద కనుక మీరు వేసినట్లయితే అది గార్బేజ్ లిఫ్టింగ్కి సులువుగా ఉంటుంది. దయచేసి ప్రజలందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా శానిటరీ వర్కర్స్ మీ ప్రాంతాల్లో శానిటేషన్ యాక్టివిటీ చేస్తున్నప్పుడు వారికి కూడా మీ యొక్క మోరల్ సపోర్ట్ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి ప్రజలందరూ కూడా శానిటరీ వర్కర్స్కి, శానిటరీ సిబ్బందికి సహకరించండి. ఈ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కోరుతూ ఉన్నాను. శానిటరీ వర్కర్స్ సంబంధించి ఇప్పటికే మంత్రి గారు వారితో చర్చలు చేయడం జరిగింది. అదేవిధంగా పలు దఫాలుగా నేను కూడా యూనియన్ నాయకుల్ని రమ్మని చెప్పి పిలిపించడం జరిగింది. అయితే మంత్రి గారు చెప్పింది ఏంటంటే ఇప్పుడున్నటువంటి శానిటరీ వర్కర్స్ ఏ ఒక్కరికి కూడా వారి ఉపాధికి ఇబ్బంది లేకుండా వారు ప్రస్తుతం ఏ విధానంలో అయితే కొనసాగుతున్నారో ఆప్కాస్లో కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతున్నారో అదేవిధంగా వారు రిటైర్మెంట్ వరకు అదేవిధంగా పొందుతారు. వారు ఎవరిని కూడా కాంట్రాక్ట్ పద్ధతి కిందకి తీసుకెళ్ళడం కానీ లేదా వీరిని కాంట్రాక్టర్ కింద తరలించేటువంటి ఆలోచన లేవు, అది ఎప్పటికీ జరగదు. అయితే ఒక స్పెషల్ శానిటేషన్ టేకప్ చేయడానికి కోసం ఒక నమూనాగా ఒక వార్డుని తయారు చేయడం కోసం ఒక తాత్కాలిక టెండర్ పిలుచున్నారు. అయితే దాంట్లో కూడా వీళ్ళే ఎవరైనా వీళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి శానిటరీ వర్కర్స్లో ఎవరైనా ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే వారే దాన్ని వర్క్గా కాంట్రాక్ట్ వర్క్గా తీసుకొని కూడా చేయొచ్చు అని చెప్పి మంత్రి గారు చెప్పున్నారు. కాబట్టి ఇది పూర్తిగా కాంట్రాక్టర్ వర్కర్స్కి అనుకూలంగా, శానిటరీ వర్కర్ ప్రస్తుతం ఉన్నటువంటి శానిటరీ వర్కర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి చేత వారే కూడా ఈ వర్క్ను టేకప్ చేసుకోవడానికి కూడా వెసులుబాటు కల్పిస్తామని చెప్పారు. కాబట్టి దయచేసి వారు కూడా దీన్ని గమనించి ఎవరికి ఎటువంటి ఉపాధికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ లేకపోతే మరొక రకమైనటువంటి ఆలోచన కానీ ఇందులో లేవు. కాబట్టి దయచేసి వారు దీన్ని గమనించి విధుల్లోకి జాయిన్ అయ్యి నగర పరిశుభ్రతను కాపాడడంలో పాలు పంచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళు గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి పన్నెండు వందల యాభై మంది ఆప్కాస్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారెవ్వరిని కూడా కాంట్రాక్టర్ కిందకి తీసుకోరు. వీరందరూ వారి రిటైర్మెంట్ వరకు ప్రస్తుతం ఏ విధానం అయితే కొనసాగుతున్నారో అదే విధానంలో కొనసాగుతారు. సో కాంట్రాక్టర్కి వీరికి సంబంధమే లేదు. మోరోవరు ఆ కాంట్రాక్ట్ వర్క్ మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ముందు వచ్చి చేస్తామంటే మీరే చేయండి, మీ వర్కర్లను పెట్టుకొని చేయమని కూడా చెప్తూ ఉన్నారు మంత్రి గారు. కాబట్టి అది వారు సరైన విధానంలో ఆలోచన చేయాలని చెప్పి, సో రానున్న వర్షాలు దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే మనము మైనర్ అండ్ మీడియం ట్రైన్స్లో డిసిల్టేషన్ యాక్టివిటీ దాదాపు పూర్తి చేశాము అటు సిటీ ఇటు రూరల్ నియోజకవర్గాల్లో. అయితే మేజర్ డ్రైన్స్లో కూడా డిసిల్టేషన్ యాక్టివిటీ టేకప్ చేశాం. అయితే దురదృష్టవశాత్తు గత రెండు వారాలు జరుగుతున్నటువంటి స్ట్రైక్ వలన కొంత డిసిల్టేషన్ యాక్టివిటీ కొంత స్లో అయింది. అయితే ఈ ప సమస్య పరిష్కారం అయిన వెంటనే మళ్ళీ మేజర్ డ్రైన్స్లో ఉన్నటువంటి డిసిల్టేషన్ యాక్టివిటీని కూడా పూర్తిగా చేస్తామని చెప్పి ఆ విధంగా డిసిల్టేషన్ యాక్టివిటీ పూర్తి చేయడం ద్వారా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రానున్న వర్షాలు వచ్చినా కూడా వచ్చినటువంటి వాటర్ వచ్చినది వెంటనే స్టామ్ వాటర్ డ్రైన్స్ ద్వారా సముద్రానికి లేదా ఊరవతలకి తరలించేటువంటి ఏర్పాటును చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.